హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏపీలో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. అధికారంలోకి వస్తే పెన్షన్ 3000 నుంచి 4000కు పెంచుతామని హామీ అమలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన పెన్షన్లను పంపిణీ చేశారు. ఇదే సమయంలో పెన్షన్ల విషయంలో ప్రభుత్వం కీలక ప్రతిపాదనలను పరిశీలిస్తుంది. గత ప్రభుత్వ హయాంలో రద్దు చేసినటువంటి పెన్షన్ల పునరుద్ధీకరణతో పాటుగా 3 నెలలకు ఒకసారి పెన్షన్లు ఇచ్చే అవకాశం పైన సరకత్తు చేస్తున్నట్లు మంత్రులు చెబుతున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పలు కారణాలతో దాదాపు 5 లక్షల వరకు పెన్షన్లను రద్దు చేస్తున్నట్లు కొత్త ప్రభుత్వం గుర్తించింది. విద్యుత్ యూనిట్లు 300 దాటిందనో, వారి పిల్లలు IT returns దాఖలు చేశారన్న కారణాలతో రద్దు చేశారని, వాటిని త్వరలోనే పునరుద్ధరించే ఆలోచనలో ప్రభుత్వం ఉందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. 3 నెలలకు ఒకసారి కలిపి పెన్షన్ ఇచ్చే ఆలోచన కూడా ప్రభుత్వం వద్ద ఉందని చెప్పారు. రాష్ట్రంలో జూలై 1వ తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్ల పెంపు సొమ్మును ఎలాంటి పొరపాట్లు లేకుండా ప్రతి ఇంటింటికి వెళ్లి నేరుగా అందించారు. జగన్ రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసినప్పటికీ పేదలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేలా తమ ప్రభుత్వం జూలై 1వ తేదీన పెన్షన్ సొమ్మును పెంచి ఇచ్చారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుని విడుదల వారీగా కాకుండా ఒకేసారి మొత్తం పెన్షన్ల సొమ్మును అందిస్తున్న ఘనత నేటి సీఎం చంద్రబాబుది అన్నారు. గతంలో జగన్ 5 ఏళ్లు విడతలుగా పెంచడం వలన దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులు నష్టపోయారన్నారు. దివ్యాంగులకు 3000 నుంచి 6000కు, వృద్ధులకు, వితంతువులకు 3000 నుంచి 4000కు పెంచి పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్రంలో మొత్తం 65.18 లక్షల మందికి 4404 కోట్లు పంపిణీ చేయనున్నారు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులను ఆదుకోవాలనే ఉద్దేశంతోనే తొలి ప్రాధాన్యతను ఇచ్చానన్నారు. సీఎంగా చంద్రబాబు నేరుగా లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేయడం దేశ చరిత్రలోనే చారిత్రాత్మక రోజు అని అన్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.